పెద్దలందరికీ కూడా నాకు హృదయ నమస్కారం తెలియజేస్తున్నాను మరి ముఖ్యంగా మా ప్రెసిడెంట్ గారు అయినటువంటి అంబటి వాళ్ళకి అలాగే ఈ యొక్క కార్బించడానికి ముందుగా ఉండి వయసుతో సంబంధం లేదు మాకు చూస్తుంటే ఆయన వేస్తూ ఉంటుంది వేమరెడ్డి గారు చూసినప్పుడు అసలు ఆయన అంత యాక్టివ్గా పనిచేస్తారంటే నిజం చెప్పాలంటే మేము కూడా అంత యాక్టివ్ స్పీడ్గా చేయట్లేదు అది అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమం పెట్టినందుకు కూడా మనకి గట్టిగా ఆయన మరొకసారి చెప్పడం గట్టిగా ఆయన బాగా కూర్చున్నాం అలాగే ఇప్పుడు కోజ్ మహేష్ గారు మా అద్దరు కోది మహేష్ గారికి తరిమంటన్నకి హనుమంతరావు గారికి అలాగే మా మురళనికి అలాగే మన నారాయణకి అందరికీ కూడా నాయన హృదయం నమస్కారం చేసుకున్నాము మోస్ట్లీ మీరందరూ కూడా జిల్లా కమిటీ వాళ్ళందరూ కూడా ఉన్నారు జిల్లా అంటే అన్ని టౌన్సిస్ కూడా వస్తాయి కాబట్టి మీరంతా భారీ ఎత్తున అంటే కాన్స్టిట్యూసీకి దగ్గర దగ్గర రెండు వేల నుంచి మూడు వేల మంది వరకు అని చెప్పి చెప్పడం జరిగింది మీరందరూ కూడా ఈ యొక్క జిల్లాలో అధికారులు ఎవరైతే విద్యుత్ విభాగంలో ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ సమాయత్తం అయ్యి రేపు నాలుగో తరగతి జరిగేటువంటి యొక్క కార్యక్రమం భారీగా జరిగించాలని అలాగే భారీ ఎత్తున మన అందరూ కూడా వెళ్ళి అసలు ఏం జరుగుతుంది మా అన్యాయం జరుగుతుందని చెప్పి ప్రతి చోట కూడా అది ఎంఆర్ఓ ఆఫీస్ అవ్వచ్చు లేదంటే జిల్లా కలెక్టరేట్ ఆఫీస్ అవ్వచ్చు ఏదైనా సరే భారీ ఎంత మీరు అందరూ కూడా వచ్చి చేపట్లు చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుందాం థ్యాంక్ యూ